హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం కొత్త వేతన సంఘం తీసుకురావాల్సి ఉంటుంది. ఇప్పుడు 7వ వేతన సంఘం అమల్లో ఉండగా త్వరలో అందుబాటులోకి రానున్న 8వ వేతన సంఘం కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉద్యోగులకు కనీస జీతం, పెన్షనర్లకు కనీస పెన్షన్ భారీగా పెరుగుతుందని చెప్పవచ్చు. సాధారణంగా ఈ ఏడాది చివరికల్లా ప్రస్తుత వేతన సంఘం గడువు ముగుస్తున్నా వచ్చే ఏడాది జనవరి 1 నుంచి కొత్త వేతన సంఘం అమలు చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పటికీ వేతన సంఘానికి సంబంధించి ప్యానెల్ కూడా ఏర్పాటు చేయలేదు. వేతన సంఘం ఏర్పాటును జనవరిలోనే ప్రకటించినప్పటికీ ఇంకా కమిటీని నియమించలేదు, విధి విధానాలు ఖరారు చేయలేదు. సాధారణంగా కమిషన్ ఏర్పాటైన తర్వాత రిపోర్టు సమర్పించేందుకు 12-18 నెలల వరకు సమయం పడుతుంది. ప్రభుత్వం సదరు సిఫార్సుల్ని సమీక్షించి ఆమోదించి అమలు చేసేందుకు మరొక ఏడాది పట్టవచ్చు. దీంతో 2 ఏళ్ల వరకు కొత్త వేతన సంఘం అమలు ఆలస్యమయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎప్పుడు అమల్లోకి వచ్చినా కూడా జీతభత్యాలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగులకు ఎక్కువ మేలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం పెన్షనర్లకు కనీస పెన్షన్ 9,000 ఉండగా 8వ వేతన సంఘం కింద దీనిని నెలకు 25,000 వరకు చేర్చే అవకాశం ఉందని కేంద్రం పరిశీలిస్తుంది. దాదాపు ఇదే ఖరారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పలు రిపోర్ట్స్ కూడా ఇంతే పెరగాలని సూచిస్తున్నాయి. ఇంకా రిటైర్మెంట్ తర్వాత పూర్తి పెన్షన్కు అర్హత పొందే సర్వీస్ కాలాన్ని 15 ఏళ్ల నుంచి 12 సంవత్సరాలకు తగ్గించాలని మరొక ముఖ్యమైన వాదన వినిపిస్తుంది. ఈ సంస్కరణ కూడా దాదాపు ఖరారైందని తెలుస్తుంది. దీంతో పూర్తి పెన్షన్కు ప్రస్తుతం ఉన్న సమయం కంటే కాస్త ముందుగానే తీసుకునేందుకు వీలు కల్పిస్తుంది. పెన్షన్ ప్రాసెసింగ్ను మరింత సులభతరం చేసేందుకు, పారదర్శకత పెంచేందుకు యూపీఎస్ను సరళీకృతం చేయాలని కేంద్రం ఆలోచిస్తుంది.